సహాయ మంత్రి మళ్ళీ తరలేదు, ఆ ఇచ్చట్లేదే వద్దు, మళ్ళీ అక్కడి నుంచి కూడా జంప్ అయిపోయాడు. వద్దే నాకు రాజకీయం వద్దయా, సినిమాలు చేసుకుంటా అన్నాడు. గుడ్, వెరీ గుడ్, తప్పులేదు, తన తప్పు తను తెలుసుకున్నాడు. సినిమాల్లో బ్రహ్మాండం చేసుకోవచ్చు. మళ్ళా మళ్ళీ దేనికి ఇప్పుడు మళ్ళీ మళ్ళా రాజ మళ్ళా రాజకీయాల్లోకి? నాకు తెలియట్లేదు ఏందా మీరు క్వశ్చన్ వేశారు, మీకేమైనా అర్థమవుతుందా చిరంజీవి గారి స్ట్రాటజీ? ఎవరన్నా అసలు అసలు జీవితంలో చిరంజీవి గారు ప్రజల దగ్గరికి వెళ్ళొచ్చా? ప్రజల గురించి మెన్షన్ చేయొచ్చా? మా తమ్ముడికి ఓటేయండి వాడు బాగా చేస్తాడు అంటే మీ బా నువ్వు బాగా చేయవా, అందుకే నీకు వద్దా, మీ తమ్ముడు బాగా చేస్తాడా అదనే చెప్పు. నేను వెన్నుపోటు పొడిచాను ప్రజలకి, ముఖ్యంగా కాపు జీ కాపు సోదరులకి. ఎంతమంది కాపులు తెలుసా? నేను అక్కడే ఉన్నా ప్రజారాజ్యంలో, నాకు కూడా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కదా, ఎమ్మెల్యే టికెట్. అప్పుడు ఉద్యోగాలు మానేసి ఆయన దగ్గర ఉన్నారు. మనవాడు ఫస్ట్ టైం అవుతాడు అనుకుంటా ఆశపడి ఇల్లు అమ్ముకున్నారు, పొలాలు అమ్ముకున్నారు, నమ్మకం పెట్టుకున్నారు. ఓడిపోయినా కూడా పెద్ద బాధపడలా, ఒకసారే కన్నీళ్లు పెట్టుకున్నారు. ఈయన వెన్నుపోటు పొడిచినందుకు, పార్టీ అమ్ముకున్నందుకు వాళ్ళు ఈ క్రైడ్ లైక్ ఎనీథింగ్. కానీ ఇంకా చాలా గొప్పవాళ్ళు కాపు సోదరులు, ఈ మాత్రం ఏమనకుండా తను వాళ్లే గుండెల్లో గుండెల్లో సర్దుకొని బాధ పడ్డారు. ఇప్పుడు మళ్ళీ ఈయన వచ్చేసి ఏసనే చిరంజీవి మా తమ్ముడు పార్టీ పెట్టాడు, ఆ పార్టీ ఈ పార్టీ మీరు కలిసి ఆరు నెలలన్నా జనాన్ని నమ్మించారు, మీ వాడు వన్ మంత్ కూడా మనం నమ్మించలేకపోయాడే, అయినా మళ్ళీ ఇస్తారా? అవునులే, రాజకీయాలు కదా, ఓటు హక్కు మీకుంది, మీరు నుంచోవచ్చు, మళ్ళీ మళ్ళా ఎమ్మెల్యే అవ్వచ్చు, మళ్ళీ మంత్రి ఏమో, మళ్ళీ చిరంజీవి గారు ముఖ్యమంత్రి కూడా అవ్వచ్చు. నమ్మకం లేదా మీకు? గుర్రం ఎగరావచ్చు. What can we do? ఇది అన్నాం అనుకో ఏమంటే తెలుసా, ఎమ్మటే తిట్లు లం డా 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 అంటే అసలు రియలైజేషన్ లేదు మనుషులకి, రియలైజేషన్ లేదు. అరే ఒక తప్పు చేశామే, I did మిస్టేకే, అన్బేరబుల్ మిస్టేకే, మనం రిపీట్ అవుతామే, లేదు, రియలైజేషన్ లేదు. అన్నవాడిని డిమారలైజేషన్ చేస్తాడు. వీడు మనం క్వశ్చన్ చేస్తాడా? చేస్తా, ఎందుకంటే నేను ఓటర్ని, ఈ దేశ ఈ దేశంలో ఒక పౌరుణ్ణి, ఓటకు ఉన్నవాణ్ణి, మంచి నాయకుడు కావాలనుకునేవాణ్ణి, వీడు మంచి నాయకుడు కాకపోతే నేను వద్దనుకునేవాణ్ణి. నాలాంటి వాడికి సమాధానం చెప్పగలిగితే మీరు ఎక్కడైనా బతకగలరు. ఎందుకు చెప్పరు? You are unfit for politics, that only I can say. అన్నా thank you.